అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, అలాగే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఇరవై ఇరవై విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడతను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులను జమ అవుతున్నటువంటి జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇరవై ఒకటో విడత కింద మీకు డబ్బులు రావాలంటే రైతులు ఈ విధంగా చేసుకోవాలని, అలాగే ఇప్పటికే విడుదలైనటువంటి జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి పీఎం కిసాన్ జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఇరవై ఒకటో విడత కింద మనకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లియర్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు అంటే ఈ విషయాలు తెలుసుకుంటే మీకు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఏ ఈ అప్డేట్స్ అన్నీ కూడా ఎలా తెలుసుకోవాలి అంటే, ఎలా తెలుసుకుంటే మనకు ఇక్కడ డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, అలాగే పీఎం కిసాను, రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే ఏం చేయాలి, ఖచ్చితంగా ఈ విధంగా కనుక చేసుకుంటేనే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటికే మీరు అనేక అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడం జరిగింది ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా. మరి ఖచ్చితంగా ఇప్పుడు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మనకు ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు రావడం జరుగుతుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేయండి. మరి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై ఒకటో విడత డబ్బులకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ఇలా చేయండి. ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకి వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా తొలి విడత అంటే ఈ సంవత్సరానికి సంబంధించి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా మనకు రెండో విడత డబ్బులను కూడా విడుదల చేయడానికి, అంటే ఈ సంవత్సరం ఇరవై ఒకటో విడత డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇరవై ఒకటో విడత కింద మీకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మనకు ఇంపార్టెంట్ అనమాట. ఖచ్చితంగా ఇలా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలి అంటే మీరు ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ ఈ విధంగా చేసుకుని ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే మీరు పొందొచ్చు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాలని చెప్పేసి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది తప్ప మీకు ఏ విధంగా కూడా డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్ అనేది చేసుకుంటూ ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒకటో విడత డబ్బులను అక్టోబర్ నెల మొదటి వారంలో విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి డబ్బులు జమ అవుతాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం, అప్లై చేసుకున్న వారు ఈకేవైసీ చేసుకోవడం, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, మాకు నిజంగా భూమి ఉంది మేము రైతులమే అని చెప్పి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఏపీ రైతులకు, అలాగే మన తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ పైసలు అయితే అందుతాయి. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మరి రైతులకు మరింత మేలు జరుగుతుంది. మరి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మనకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులు అయితే పొందవచ్చు. మరి ఖచ్చితంగా రైతులు రెడీగా ఉండండి. ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయండి. ఇవన్నీ కూడా చేసి దాని ప్రకారం మీరు లబ్ధి పొందినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాయాన్ని అందిస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసే రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ప్రధాని మోదీ గారు ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఈ డబ్బులను ఇరవై ఒకటో విడత డబ్బులను ఎప్పుడు ఇస్తారని చూస్తే ముఖ్యంగా ఈ నెల చివరి వారంలో, అంటే సెప్టెంబర్ నెల చివరి వారం లేదా అక్టోబర్ నెల మొదటి వారంలో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను జమ చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్లో భాగంగా పీఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు వస్తుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేయబోతోంది. రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొంది ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందితేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత సాయాన్ని అయితే తీసుకోండి. ఇరవై ఒకటో విడత సాయాన్ని అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇరవై ఒకటో విడత కింద మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇరవై ఒకటో విడత ద్వారా మీరు పీఎం కిసాన్ డబ్బులను కనుక పొందినట్లయితే మీకు ఖచ్చితంగా మరింత మేలు అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి రెడీగా ఉండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే జమ అయిపోతాయి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పీసీఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పీసీఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా వంద శాతం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి పూర్తిస్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులను అయితే వేసేందుకు రెడీ అయిపోయింది. మరి ఇప్పటికే మనకు ఎవరికైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి ఇరవై విడత డబ్బులు కనుక రాకుండా ఉంటే ఖచ్చితంగా మీకు ఇరవై విడత డబ్బులు వచ్చేటట్టు కూడా మీరు చేసుకోవచ్చు. మరి ఇరవై విడత కింద మీకు ఇంకా ఎందుకు డబ్బులు పడలేదో ఆ కారణాలన్నీ కూడా మీరు తెలుసుకుని ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగింది అంటే పీఎం కిసాన్ ఇరవై విడత ఏ కారణం చేత ఆగింది అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఈ క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మళ్ళీ కూడా ఇరవై విడత కింద ఈ డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, తొలి విడత లేటుగా అయింది. ఈ సంవత్సరంలోకి సంబంధించి ఇరవై విడత తొలి విడత అనమాట. మరి ఇరవై ఒకటో విడత రెండో విడత, ఇరవై రెండో విడత మూడో విడత అనమాట. మరి తొలి విడత ఇరవై విడత డబ్బులే చాలా లేట్ అయింది ఈసారి. మరి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడేటువంటి అప్డేటు. ఈ నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ మీకు మరింత మేలైతే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ సాయాన్ని ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.